అయితే మీరు అన్నయ్య సినిమాలు చూస్తూ, చిరంజీవి గారి సినిమాలు చూస్తూ పెరిగారు అనమాట.
ఎస్ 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 అదే అదే
ఫస్ట్ సినిమా రావడమే జేబు దొంగ.
జేబు దొంగ.
చిరంజీవి గారి ఫస్ట్ పిక్చర్ మీరు ఏం చేశారు?
ఫస్ట్ పీస్ ఫైట్ మాస్టర్గా ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ
అవును, అన్- ఆయన మధ్యలో ఒక టెన్ ఇయర్స్ కూడా
మేము
గ్యాప్లో
లేకపోవడం.
మేము ఫైట్ మాస్టర్ చేస్తున్న సమయంలో
ఉమ్,
వచ్చాం, కానీ అన్నయ్య ఇప్పుడు పెద్ద సినిమాలు చేస్తున్నందువల్ల మేము చిన్న సైజులు ఉండేవాళ్ళం.
అప్పుడు అన్నయ్య దాకా వెళ్ళలేకపోయాము,
అన్నయ్య దాకా వెళ్ళటానికి చాలా టైం పట్టింది.
ఉమ్,
అంతలాగా అన్నయ్య మధ్యలో కొంచెం గ్రాప్ ఇచ్చారు.
గ్యాప్ ఇచ్చారు.
అవును,
మళ్ళీ వచ్చిన ఎమ్మటే
వచ్చినామంటే భగవంతుడు అవకాశాన్ని మాకు అందించాడు.
దాకా ఇచ్చారు.
One fifty
One fifty
Khaidi number one fifty అది చాలా పెద్ద హిట్ కదా సినిమా, పెద్ద హిట్.
one fifty పెద్ద
అన్నయ్య కంబ్యాక్, చిరంజీవి గారి కంబ్యాక్.
ఆన్ బ్యాక్.
అదే ఆ సినిమాతో మీకు చిరంజీవి గారితో చేయాలన్న కోరిక, కళ.
కళ కంటే కూడా మనం ఒక అన్నయ్య సినిమా చూస్తూ టికెట్లు టికీలో నుంచొని షర్ట్లు దించుకున్న ఇది అన్నయ్యకి తర్వాత ఫైటర్గా వెళ్తాం అనేది అది ఒక మెరికల్.
అన్నయ్య అన్నయ్య ఒక కిక్ చేస్తే అంటే ఒక పూలమాల మనం విసిరేస్తే ఎలా ఉంటుంది,
అలా హ్యాపీగా
అలా ఆనందంగా నవ్వుతూ పడేవాళ్ళు.
అట్లాంటి అన్నయ్యకి వన్ ఫిఫ్టీకి ఏదో డిస్కస్ రామన్నారు వినయ్ వినయ్ గారు డైరెక్టర్ గారు. వెళ్ళినప్పుడు అన్నయ్య ఆడ కూర్చొని, మేము అక్కడ ఎదురు కూర్చొని నుంచుని నుంచొని ఉన్నాం, కూర్చొని అన్నాడు. కూర్చున్నప్పుడు అన్నయ్య ఎదురుగా ఆ సీను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఒక మాలే రీల్ తిరిగింది మాకు.
రీల్ తిరిగింది.
కీలో నుంచునే విషయం అన్నయ్య ముందు కూర్చున్నాను, భగవంతుడా thank you.
అదే మరి, అదే. కానీ ఆ ఎక్స్ప్రెషన్ ఎంత బాగుందో, ఏదో కాలుతో తంతే పూలదండ వేసినట్టు,
ఏదే
వేసినట్టు అమ్మా అన్నయ్య అన్నయ్య కిక్ చేయడు ఆడు అంటే ఇది వర్క్ is love sir అన్నాను.
అంత లవ్ చేసేవాళ్ళు అన్నయ్య.
అన్న అంటే ఏ పనిని కూడా నేను ఏంటంటే ఏ పనిని కూడా నిజంగా ప్రేమించి యాక్సెప్ట్ చేసి చేస్తే దానిలో కిక్ ఉంటుంది చూడండి,
ఆ కిక్కే వేరబ్బా.
వేరే ఆ కిక్కే వేరే అబ్బా అంటారు.
అందుకని అన్నయ్య దగ్గర ఎక్కువ కిక్కులు తీసుకునేవాళ్ళు.
కిక్కులు తీసుకునేవాళ్ళు.
ఓకే, మరి ఆ- ఆ టైంలో ఎప్పుడైనా చిరంజీవి గారికి చెప్పారా మీరు, సార్ మేము మీ అభిమానులు అండి?
చెప్పాము. హిందీ గ్యాంగ్ లీడర్ హిందీ చేశారు అప్పుడు.
ఆ, అవును,
చెప్పు తెలిసి మన తాత తాత తాతారావు గారు ఉన్నారు స్టిల్ కెమెరాను, తాతాజీ తాతాజీ
తాతాజీ.
తాత కరెక్ట్.
మా ఇద్దరు అన్నయ్య స్టిల్ దిగేసి ఇద్దరికి స్టిల్ స్టిల్
ఉమ్,
అన్నయ్య వాళ్ళంతా మీ మంచి అంటే మేము ఇదే ఆ కెమెరా దగ్గర చెప్పాం, అన్నయ్య దిగాలి, అడగటానికి మనకు అర్హత లేదు కదా అని చెప్తే ఆయనే అన్నయ్య ఇలా మీకు
ఉమ్.
తీసి అన్నయ్య పిలిచి తీసి ఇద్దరు చేయలేసి తీసి ఒక ఫోటో కట్టి ఇచ్చాడు మాకు ఇచ్చాడు అన్నయ్య.
ఫ్యాన్స్ అంట ప్రేమ గడిచి ఇచ్చాడు మాకు.
అబ్బా,
గుర్తుగా ఇంట్లో ఉంది అది.
ఇట్లా
అవునా? So so nice really. But ఇంకొక విషయం, అంటే మీ ప్రొఫెషన్కి సంబంధించి అడిగేది ఇది. ఇప్పుడు నార్మల్గా ప్రతిదీ ఛాలెంజే మీరు ఇందాక అన్నట్టుగా, there is no doubt.
um, Um,
కానీ కొంతమందికి చేసేటప్పుడు ఒక ఒక కొత్త పద్ధతో లేకపోతే ఒక వేరియేషన్ తీసుకురావడానికో వాళ్ళని కొత్తగా చూపించాలి కదా, మీరు కొత్తగా చూపించాలి కదా.
ఉమ్. చూపించాలి కదా. ఉమ్,
అంతకుముందు రాజు మాస్టర్ లాగో లేకపోతే ఇంకోళ్ళలాగో చేస్తే మీ ప్రత్యేకత ఏముంది కదా.
ఉమ్, ఉమ్.
ఆ ప్రత్యేకతను తీసుకురావడానికి మీరు ఏ రకమైన ప్రాక్టీస్ చేశారండి?
అది
అంటే నీ ఇప్పుడు నేనే తెలివిగా నేనే సపరేట్గా చేశాననేది అనుకుంటే కూడా ఆ రూ
ఉమ్.
రమణ రమణ మహర్షి ఒక ఆలోచన చెప్తాడు. రమణ మహర్షి గురుజీ, గురి పెట్టిన వాడే గురువు అంటారు.
ఉమ్.
ఏదైతే కాన్సన్ట్రేషన్ ఫోకస్ బలంగా చేస్తే
అంటే ఏదో కొత్త చేయాలి అనేది మాకు తాపత్రయం కాదు.
ఉమ్.
ఏం చేయాలో నేచర్ త్రో చేసింది అనేది మా ఫీలింగ్.
అది ఆ దానిలో తీసుకెళ్ళి ఆ మదనం, ఆ ఘర్షణ జరిగితే ఆ పాకం చేసే పనితే త్రో it అంటున్నా, నీకు త్రో చేసేస్తుంది.
దాంట్లో నుంచి
అదే త్రో చేసేసి
అదేదో కొత్త
ఎస్, బట్ మనం మన కాన్సన్ట్రేట్ చేయాలి.
కాన్సన్ట్రేషన్ మీరు చేయాలి.
చేయాలి.
ఎస్, అందుకని ఏ ఏ హీరోకు
ఎస్, ఎందుకనంటే జనరల్గా ప్రతి మనిషికి పాత ఆలోచనలే త్రో చేస్తుంటుంది మైండ్,
అవును, అంతే
మైండ్
దాన్ని తెలిసిందే త్రో చేస్తుంది.
అంతే,
కొత్తదంటే కొంచెం చిరాకు పడుతుంది. అక్కడ త్రో చేస్తున్నప్పుడు అక్కడ కొంచెం ఆగ, ఇది కాదు ఇది కాదు
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని పాత తోసేస్తూ ఉంటుంటే కొత్త బయటకు వస్తుంది.
ఉంటే కొత్త బయటకు వచ్చింది.
అక్కడ పేషెన్స్ కావాలి.
ఎగ్జాక్ట్లీ.
అక్కడ కొంచెం స్టాండర్డ్ స్టడీ అవ్వాలి.
ఓకే,
ఎక్కువ ఏంటంటే ఎక్కువ ఇప్పుడు మనకి మహేష్ బాబు గారి సినిమా వచ్చిందనుకో, మనకు వచ్చిందంటే ఆయన ముందు బ్యాక్గ్రౌండ్ ఏమేం చేశారు, ఆయన ఫ్యాన్స్ ఎట్లుంటారు, మనం చేయాల్సింది ఏందనేది బాగా దాని మీద కూర్చుంటాం. ఒక్కొక్క హీరోకి ఒక బాడీ లాంగ్వేజ్, ఒక ఫ్యాన్స్, ఒక టైప్ ఆఫ్
అదే నేను అడిగేది. నేను ఇందాక
ఒక అభిమానులు ప్రభాస్ గారు ఆ రెబల్ చేసాము, ఆయన బాగా కట్టబుట్టికి ఆయన నడుస్తుంటే ఎలా ఉంటుంది.
ఒక్కొక్క మా మాకు మాకు సింహ సినిమా చేసాం బాలయ్యబాబు గారితో.
ఉమ్.
ఎస్,
అప్పుడు దాకా చిన్న సినిమాలు చేస్తూ అవకాశం ఇచ్చారు మనకు బోయపాటి.
బోయపాటి గారు
ఇచ్చినప్పుడు బాబుకున్న బాడీ లాంగ్వేజ్ అంటే
ఒక చిన్న దానిలో ఒక చిన్న వా అనే లుక్ అలా వేసి ఇలా కొట్ట కొట్టాడు, ఇద్దరు రౌడీలు వస్తారు, ఏయ్ అంటాడు, సూపర్ ఒక రౌడీలు ఆగుతారు, ఈజీలు పడ్డారు షాట్కి.
ఓకే,
అంటే ఆ లుక్లోనే ఒక ఫోర్ ఉంది ఆ మనిషిలో.
అవునా, పవర్ పవర్ ఉంది. అవును,
అలాంటివన్నీ కొంచెం క్యాచ్ చేసి జరిగింది.
ఓకే, సినిమాలు ఎక్కువ చూస్తారా మీరు?
సినిమాలు ఎక్కువ చూస్తాం.
చూస్తా చూస్తా ఇంక ఏం ఇంకేముంది తెలుసు మనకి, తెలిసింది ఇది.
ఓకే,
భోజనం టేబులే ఆ టీవీ ముందు పెట్టుకుంటూ ఉంటాం.
ఆహా.
ఇక పండుకునేటప్పుడు ఎప్పుడన్నా మధ్యలో తప్పక ట్వంటీ ఫోర్ అవర్స్ అదే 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 గేమ్.
అదే కదా మరి, అదే మరి దాన్నే దాన్ని ఏమంటారు, ఒక ధ్యాసలో, అదే ధ్యాసలో ఉండడం, ఆ, అదే పట్టుదలతో ఉండడం చాలా.
ఎందుకనంటే
అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఛాలెంజ్ అన్నది సినిమా చేయడం, కొత్తగా చేయడం, పాత ఆలోచనలు పక్కన తోయడం అదొకటి అయితేనండి, మీరు ప్రొఫెషనల్గా ఎదిగే దానిలో మీరు మ, ఏ అంటే మీకేం తెలియదు, అమాయకులు, చదువులేదు, ఆ, నాగరికత కూడా తెలియదు, అలాంటి వాళ్ళు మీరు ఇండస్ట్రీ ఇండస్ట్రీలోకి వచ్చి ఈ ఈ ప్రయాణంలో మీరు ఎక్కువగా ఫేస్ చేసిన ట్రబుల్స్ ఏంటండి?
చాలా ట్రబుల్ చేసాం స్టార్టింగ్లో ఉన్నప్పుడు.
ఉమ్.
సినిమా ఇండస్ట్రీలోనే కొంచెం చాలా ఫేస్ చేసాం. ఇప్పుడు సినిమాలు
అవమానాలు.
అవమానాలు.
అప్పుడు మనకు ఒక మళ్ళీ కంత్రి సినిమా అనుకుంటాను. కంత్రి సినిమాకి ఎన్టీఆర్ హీరోగా బాబు మాకు ఒక అవకాశం ఇచ్చాడు. మేయర్ రమేష్ దాన్ని అనుకుంటాను.
రమేష్.
ఎస్, అంటే ఒక చిన్న సీక్వెన్స్ మీరు చేదురుకొని ఏ పెద్ద మాస్టర్ చేస్తున్నాడు. అప్పుడు చేస్తున్నప్పుడు లొకేషన్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ చిన్న సీక్వెన్స్ మేమిద్దరు అనగానే బాబు నచ్చక వెళ్ళిపోయారు.
కొత్త అప్పుడు స్టార్టింగ్ మా లైఫ్లో.
స్టార్టింగ్ స్టేజ్
అదే నేను అడిగేది, ఇప్పుడు ఎవరు వద్దంటారు మిమ్మల్ని, ఇంటికి వచ్చి మరి పిలిచి తీసుకెళ్తారు. ఇప్పుడు మాట నేను అడగట్లే.
అట్లా అంటే అప్పుడు అప్పుడు కూడా మేము చాలా అంటే హీరోకి మనం పాపం నచ్చలేదు కదా అంటే మన గురించి కూడా అంత ఫీల్ అవుతున్నారా పాటు భగవంతుడా అని కళ్ళనీళ్ళు పెట్టిన రోజు.
ఓకే,
అలాగే నాగార్జున సినిమాకి, నాగార్జున బాబు సినిమాకి ఎవరు డైరెక్టరు ఆదిత్య
విఎన్ ఆదిత్య.
విఎన్ ఆదిత్య గారి సినిమా సినిమా
ఏది గారు బుక్ చేసుకున్నారు, అమౌంట్ మాట్లాడారు. తర్వాత ఒక చిన్న ఫైట్ చేసేటప్పుడు వద్దులే అని కొంచెం ఇబ్బంది పెడతారేమో, రోపులు లాగేసారు బాబు అని అంటే, ఆ బాబు నిజాయితీగా ఎం అమౌంట్ ఎంత మాట్లాడామో పని చేయకపోయినా అమౌంట్ మొత్తం ఇప్పించారు.
కొత్త మాస్టర్లు అయితే ఏమైనా ఆయనకి ఏమైనా ఇబ్బంది పెడతానేమోనని బాబు ఆపి
గ్రేట్.
ఆ సినిమా ఆపేసి మేమంతా కూడా పెద్ద సినిమా వచ్చింది బాబు అని చాలా అందరు ఫ్రెండ్స్ దగ్గర చెప్పుకున్నాం.
అట్లా కొన్ని కొన్ని స్ట్రగుల్స్ అండి జీవితంలో.
అట్లాంటి
అదే ఇవే నేను మాట చెప్పనండి. నేను నార్మల్గా ఇంటర్వ్యూ చేసే పద్ధతి ఏంటంటే, ఇప్పుడు మీరు సక్సెస్ అయిపోయారు, అందరికీ తెలిసిన విషయమే, జగమెరిగిన మా జ
సార్ నేను నిజంగా ఇప్పుడు మీరు అడిగిన మాటకు మేము చెప్పాలంటే అవన్నీ ఆ పెయిన్స్, ఆ బాధ, ఆ స్ట్రగులు,
తీసుకోకపోతే చెట్టు ఎండ నీడ తెలియాలంటే ఎండలో ఉండాలి కదా.
పది మందికి నీడనివ్వాలంటే
నీడ వాల్యూ తెలి
నీళ్ళలో ఉంటే ఎండ ఆలోచన నీడ ఆలోచన తెలుసుద్ది. కాబట్టి అవన్నీ కూడా మాకు జీవితానికి ఒక అద్భుతమైన స్టాంపు మెట్లు.
ఆ స్ట్రగుల్ ఆ స్ట్రగుల్ ఆ పెయిన్
మెట్లు,
ఎస్, ఎక్కటానికి, పై ఎక్కటానికి భగవంతుడు ఇచ్చే టెస్టింగ్ మెట్లు,
ఎస్ ఎస్
టెస్టింగ్ మెట్లు.
టెస్ట్ సూట్.
టెస్ట్. అదే ఇప్పుడు నార్మల్గా అంటే నేను ఎందుకంటేనండి, ఇప్పుడు మీరు ఈ రోజున పెద్ద ఫైట్ మాస్టర్స్ ఆల్ ఇండియా లెవెల్లో, ఓకే, మీ సక్సెస్సే చూస్తారు, కానీ మీరు దాని వెనకాతలు పడ్డ పురిటి నొప్పులు, ఇందాక మీరు అంటున్నారు ఒక పెద్ద సినిమా వచ్చింది, ఫ్రెండ్స్ అందరికీ చెప్పేసుకున్నారు, ఊళ్ళో వాళ్ళకి ఫోన్ కూడా చేసి చెప్పేసి ఉంటారు
బట్
నా నాగబాబు సినిమా చేస్తున్నామని అలా తీసేసామంటే అలా పండుకొని కళ్ళమ్మ నీళ్ళు అలా అంటే తీసేసి అనగానే అలా కళ్ళమ్మ నీళ్ళు కారుని
నాగార్జున బాబు సినిమా అని. వేరే
అంటే మనిషి కన్నీళ్ళు పెట్టాలి సార్. కన్నీళ్ళు ఎందుకు పెట్టాలంటే వెస్ట్ వేస్ట్ కోరికల కోసం కన్నీళ్ళు పెట్టకూడదు, నిజాయితీ కన్నీళ్ళు పెట్టాలి.
ధర్మానం కూడా కళ్ళు కన్నీళ్ళు పెడితే భగవంతుడు
నిజంగా మేము మా జీవితంలో ఏం అర్థం కాక బెడ్ మీద పడుకొని ఏడిచిన రోజులు చాలా ఉంది, బెడ్ తడిసిపోయిన రోజులు కూడా ఉంది. అసలు ఏంటి లైఫ్, ఏంటి లైఫ్, అట్లా మన స్ట్రగుల్ జరుగుతుంది. దానిలో నుంచి మెరుగుపడుతూనే ఉంటాడు భగవంతుడు.
మెరుగుపడుతూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఏంటి అంటే చాలామంది యువత కూడా చెప్పేది ఏంటంటే అనుకోగలనే అన్నీ అయిపోవాలనుకుంటున్నారు. ఆ స్ట్రగుల్లో నుంచి, ఆ ఫెయిల్లో నుంచి వచ్చే కిక్ వేరే ఉంటుంది అసలు, ఆ కిక్కే వేరే అనేది.
అన్న
అదే అదే అందుకే చాలామంది సీట్లు రాలేదని, మార్కులు రాలేదని, ఉద్యోగాలు రాలేదని ప్రేమలో విఫల సూసైడ్లు చేసుకుంటారు.
రాలేదని సూసైడ్ చేసుకోవటాలు, ఏం చేసేసుకోవటాలు, డిప్రెషన్ డిప్రెషన్లోకి వెళ్ళటాలు
చేసుకోవటాలు, డిస్టర్బ్ మందు తాగటాలు.
డిప్రెషన్.
జరుగుతుంటారు వాళ్ళు.
కాబట్టి ఎంత ప్రాబ్లమ్స్ మనిషికి వస్తుందంటే నేను అంత మెరుగుపడుతున్నట్టు నీ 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 జీవితాన్ని ఎంత పొదును పెడితే ఎంత అంత కాంతి మధ్యకి వచ్చినట్టు.
ఎస్, ఓ బంగారం నీకు ఉంగరంగా మారాలంటే ఎంత, ఎందుకంటే చెప్పేది అంటే యువత, ఈ సందర్భంగా యువత అన్నారు కాబట్టి నీ ఈరోజు నువ్వు లవ్లో ఫెయిల్ అవ్వచ్చు, నీ చదువులో ఫెయిల్ అవ్వచ్చు, నీ జీవితంలో ఫెయిల్ అవ్వచ్చు, నీకు టుమారో రేపు ఉదయుడు ఉదయిస్తున్నాడు సూర్యుడు, నీ చూ నీ జీవితాన్ని అలా స్టార్ట్ చేయి, కొత్తగా మొదలుపెట్టంతే.
ఫ్రెష్గా సూర్యుడు మొదలుపెట్టి కొత్తగా జీవితాన్ని.
ఏ రోజుకి ఆ రోజు భగవంతుడు చూడు మనకు టెస్ట్ పెట్టాడా, ఈ అయిపోయింది ఏ రోజు వెళ్ళే, రేపు మార్నింగ్ ఫ్రెష్గా సూర్యుడు అలా చిన్న బాలుడిలాగా అలా వస్తున్నాడు, జీవితం అక్కడ స్టార్ట్ పెట్టు.
అదే మరి.